హలో గుంపు మేస్త్రి రామన్న, మొగోడైతే ఒక్క సీటు గెలువమన్నావు కదా, నువ్వు మొగోనివైతే తొమ్మిదిన్నర ఏళ్లల్లా ఎన్నడూ ఎండని ఇగో చెక్ డ్యాంలు ఇగో గిట్ల ఎండిపోయి ఉంటున్నాయి, ఇళ్లకు నీళ్లు ఇయ్యి. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను వస్తా, రెండు లక్షల రుణం మాఫీ చేస్తా అన్నావు కదా, అది చేసి చూపించు. రైతులకు రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తా, ఎకరానికి పదివేలు కాదు కేసీఆర్ ఇచ్చే బిచ్చం వద్దు, నేను ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు కదా, అవో గది ఇయ్యి. నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నావు కదా, అవో గది చెయ్యి. ఇదివరకు ఏ విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చేదో ఆ గా విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యి. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కదా, అవో గది ఇయ్యి. దళిత బంధు పథకాన్ని ఇప్పుడు అమలు చేయి. కళ్యాణ లక్ష్మిలా తులం బంగారం ఇస్తా అని చెప్పినావు, అవో గది చేయి. ఇగో గిట్లాంటి ముచ్చట్లు బంద్ చేసి ఇగో ఈ చెక్ డ్యాంలకు నీళ్లు తీసుకురా ఫస్ట్. రైతుల కన్నల్లా కన్నీళ్లు తుడిచిండు, నువ్వు వచ్చిన తర్వాత మళ్ళా రైతుల కళ్ళల్లా కన్నీళ్లు తీసుకొస్తాను. ఈ రండా పాలన, ఈ రండ మాటలు, ఈ వ్యక్తిగత విమర్శలు బంద్ చెయ్యి, అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చెయ్యి. ఇంకొకసారి ఖబర్దార్ బిడ్డ, కేసీఆర్ గారి జోలికొచ్చినా రామన్న జోలికొచ్చినా చిత్తు చిత్తు అయిపోతావు బిడ్డ.